Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మిస్సమ్మలో మళ్ళీ న్యూ కలెక్షన్ వచ్చేసిందండి. నేను మిస్సమ్మలో ఎప్పుడెప్పుడు కొత్త కలెక్షన్ వచ్చినవన్నీ కూడా అప్డేట్ ఇస్తూ ఉన్నాను కదా మీకు. సో, ఈసారి కూడా మిస్సమ్మలో న్యూ కలెక్షన్ వచ్చేసిందనమాట. సో, డ్రెసెస్ ఉన్నాయి. అండ్ శారీస్ కూడా చాలా మంచి కలెక్షన్ వచ్చాయన్నమాట. డ్రెసెస్ ఎక్కువ కలెక్షన్ లేదు గానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి ఈసారి మిస్సమ్మలో. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో, మనం ఇంకా లోపలికొచ్చేసాం కదా! సో, లోపలికొచ్చాక ఇంకా ఆగడం ఎందుకు? ఏమేమి కలెక్షన్ ఉన్నాయి? ఎంతెంత ప్రైస్‌లో ఉన్నాయి? అన్నీ కూడా మనము ఈ షాప్‌లోనే అందరిని అడిగి కనుక్కుందాము.
మిస్సమ్మ కలెక్షన్ అండి. లాస్ట్ టైం మీకు చూపించాం కదండి, ఇంత వెరైటీస్ వచ్చినాయి మేడం. వాటిలో మీకు చూపిస్తున్నాము కలెక్షన్స్. ఇది వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టు అండి, ప్లెయిన్ వస్తుంది. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇక్కత్ బార్డర్ వస్తుంది అనమాట బ్లౌజ్ కి, హ్యాండ్స్ కూడా. సారీ మొత్తం మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్రైస్ అండి 2200 పడుతుంది మేడం మనకి ప్రైస్. ఇది మంగళగిరి పట్టేనండి. మనకి ఇది వచ్చేసరికి ఇక్కత్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి. పళ్ళు అండి. శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇది ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 3100 పడుతుందండి. ఇంక వీటిలో ఇంకా కలర్స్ కూడా వస్తాయి మనకి, కలెక్షన్ ఉంటుంది. ఇది మంగళగిరి పట్టు అండి. ఇందాక మనం చూపించింది వచ్చేసరికి ఇక్కత్ బార్డర్ వస్తుంది. ఇది జెరీ బార్డర్ అండి. ఇది పళ్ళు మేడం గారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తుంది గ్రీన్. హ్యాండ్స్ కి వచ్చేసరికి ఇలా బార్డర్ వస్తుంది నెమలితో. శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. ఇది హ్యాండ్లూమ్ కదండి, అందుకనే ఫుల్ ఓపెన్ చేయట్లేదు. 4200 పడుతుంది మేడం శారీ ప్రైస్. ఇంకా వీటిలో కలెక్షన్స్ వస్తాయి మేడం మనకి. ఇప్పుడు మంగళగిరి బాంధని ప్రింట్ అండి. ఇది పళ్ళు మేడం గారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది మేడం. ప్లెయిన్ వచ్చి కింద బాందని బార్డర్ వస్తుంది అనమాట. కానీ మనకి 1750 రూపీస్ ఉంది. దీంట్లో కలెక్షన్స్ వస్తుంది మేడం మనకి. మంగళగిరి షుబారీ డిజైన్ అండి. ఇందాక మనం చూపించాం కదా, అది 1700 అయితే మనకి ఇది 2900 పడుతుంది. పళ్ళు మేడం ఇది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం మనకి. ఈ ప్రైస్ వచ్చేసరికి 3900, 2900కి వస్తుంది మేడం. వీటిలో కూడా కలెక్షన్స్ వస్తాయి మనకి. అదే మనకి మంగళగిరి పట్టు అండి. మనం ఇందాక చూపించింది ఏంటంటే ప్లెయిన్ అండి. ఇది వచ్చేసరికి సారీ మొత్తం మనకి బుటీ స్టైల్ వస్తుంది. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి వచ్చేసరికి ఇది బార్డర్ వస్తుందండి, గ్యాప్ బార్డర్ స్టైల్. సారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి, బుటీ స్టైల్, సిల్వర్ బార్డర్. దీని ప్రైస్ వచ్చేసరికి అండి మనకి కాస్ట్ ప్రైస్ అండి 6000 మనకి 4500 పడుతుంది మేడం. పళ్ళు అంటే శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. అంటే కల్లాప్ షేడ్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి యాంటిక్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ బూటీ వస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 3500ది 2500కి వస్తుంది. వీటిలో కలెక్షన్స్ వస్తాయి మేడం. సారీ అందులోనే ఇది ఒక కలర్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం మనకి ఇలా బుకింగ్స్. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా మనకి ఏంటంటే చిన్న బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్. దీని ప్రైస్ వచ్చేసరికి అండి 3500ది 2500కి వస్తుంది. శారీ మేడం. శారీ అంతా మనకి ఇలా వస్తుంది, స్టోన్ వర్క్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బెనారస్ మేడం గారు, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. ఈ బార్డర్ వచ్చేసరికి మనకి మిర్రర్ వర్క్ లేస్ స్టైల్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1500 1100 పడుతుంది. జీత్రియా మనకి కలెక్షన్స్. ఈ శారీ వచ్చేసరికి మనకి ఇది కడీ జార్జెట్ వస్తుంది. మళ్ళీ పళ్ళు madam madam mango design style వస్తుంది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ స్టైల్ వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది మేడం, ఇలా బాటిల్ గ్రీన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి అండి ఇది వచ్చేసరికి మనకి 7500 2900 వస్తుంది. వీటిలో కలెక్షన్స్ వస్తాయి. సరికి సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది మేడం. శారీ అంటే చాలా సాఫ్ట్ కోసం పాలింగ్ మెటీరియల్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా మనకి ఏంటంటే బార్డర్ వచ్చేసరికి ఇలా స్టోన్ బార్డర్ వస్తుంది మేడం. ఇది ప్రైస్ కూడా మనకి రీజనబుల్ గా ఉంటుంది. 3500 2500కి వస్తుంది. వీటిలో కలెక్షన్స్ వస్తాయి. చూపాత అండి. ఇది పళ్ళు వస్తుంది మేడం శారీ. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇది ఇలా వస్తుంది మేడం బార్డర్. శారీ మొత్తం మనకి ఇది బోర్డ్స్ వస్తాయండి. మనం బ్లౌజ్ కాంట్రాస్ట్ గా కూడా వేసుకోవచ్చు. సారీ దీని ప్రైస్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి 3900 2900కి వస్తుంది. వీటిలో కలెక్షన్స్ వస్తాయి. టిష్యూ కాటన్ ఏనండి, ఇందాక చూపించున్నారు దానిపైన వేరే డిజైన్ మనకు. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అలానే వస్తుంది. హ్యాండ్స్ కి మిర్రర్ వర్క్ వస్తుంది. శారీ అంతా మనకి ఇలా వస్తున్నారు. మీరు కట్ వర్క్ బార్డర్ వస్తుంది. దానికి బోర్డ్స్ వచ్చినాయి కదా, ఇది కట్ వర్క్ బార్డర్ వచ్చి ఫ్లవర్ బర్డ్స్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మనకి 3900 2900. వీటిలో కూడా మనకి కలెక్షన్స్ కాటన్లో ఇది కూడా మనకి టిష్యూ కాటన్ అండి. పళ్ళు అండి. శారీ అంతా మిర్రర్ వర్క్ వస్తుంది. ఫుల్ సైట్ డిజైన్ వస్తుంది. శారీ అంతా మనకి ఫుల్ వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి అండి 3900 2700 మ్యామ్. మెటీరియల్ వస్తుంది మేడం. టాప్ మొత్తం మనకి ఇది ప్లెయిన్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి చున్నీ అండి. మనకి దీనికి వచ్చేసరికి బాటమ్ రాదు, ఓన్లీ టాప్ చున్నీ వస్తుంది అదే దుప్పట్టా. దీని ప్రైస్ వచ్చేసరికి 1600 పడుతుంది బస్. పట్టు డ్రెస్ మెటీరియల్ అదండి. ఇది టాప్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి దుపట్టా వస్తుంది. ఫ్లాక్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
చూడండి, మొత్తం చున్నీ అంతా మనకి ఏంటంటే ఫ్లోరల్స్ వస్తాయి ఇంకా దుపట్టాలో. దీనికి కూడా మనకి బాటమ్ రాదండి, ఓన్లీ టాప్నే ఇటు చున్నీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 2500. ఓన్లీ కలంకారీ చున్నీ అండి, దుపట్టా వస్తుంది మనకి మంగళగిరి కలంకారీ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1500 పడుతుంది ప్రైస్. ఇందులో వీటిలో కూడా కలెక్షన్.
నిన్న మిస్సమ్మ గారికి స్వాగతం. మనకి విజయవాడలో మిస్సమ్స్ మాట్లాడుతున్నామండి. న్యూ కలెక్షన్స్ వచ్చి స్పెషల్ కలర్స్ ఈ టైప్లో కూడా కొత్త స్టోర్స్ కలిసి ఈ రోజే వైజాగ్ షాప్ కూడా ఓపెనింగ్ ఉంది. ఈ స్పెషల్ కలర్స్ వచ్చి ఇది విజయవాడ మిస్సంలో అదొక కాంబినేషన్, ఇదొక కాంబినేషన్. ఊళ్ళో ఇంకా చాలా రకాల మోడల్స్ సైడ్ బాగుంది. ఇంకా మన సెల్ఫ్ కాంబినేషన్ అవుతుంది చాలా పేపర్స్. ఇవి వచ్చి 15,000 అండి, 10,900 పడుతుంది. ఇది కంచి పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ వచ్చాయండి. లేటెస్ట్ హాట్ మా మోడల్ శారీ మొత్తం వస్తుంది. రేటు కూడా చాలా అనుకూలమైన రేట్లో వస్తున్నాం. 15,000 అండి, 6,900 పడుతుంది సార్.
ఓకేనా?
ఆ స్టైల్లో మోడల్స్ అదొక డిజైన్, ఇదొక డిజైన్, లేటెస్ట్ కలర్ బాబు. ఇది ప్లెయిన్ కలర్ కాంబినేషన్ వైలెట్ ఉంది. ఇది ఒక
చాలా కొత్త మోడల్.
శారీ మొత్తం అండ్ పౌచ్ ఇవి ఇందులో దాదాపు 25 శారీస్ 50 శారీస్ ఇంకొకటి మీద లైట్ వెయిట్ అండి. ఇన్ని 6,500 స్టార్టింగ్ అండి, 10,000 వరకు ఉంటాయి. సాఫ్ట్ కంచిపట్టు మీద లైట్ వెయిట్ సాఫ్ట్ పెడతా కడ్డీ బార్డర్ సాఫ్ట్ బ్లౌజ్ ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ 8,900 అండి, 6,500 అవుతుంది సార్. మీ మోడల్స్ ఇందులో డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చింది చాలా మోడల్. ఇది సిల్వర్ బార్డర్, కాపర్ బార్డర్స్ కాంబి చాలా బాగుంటుంది. పౌచ్ వచ్చి ఫ్యాన్సీ కలర్ నియాన్ గ్రీన్. ఇదేంటండి 7,900, 7,800, 6,800 ఉంటాయి రేట్స్.
ఇది కంచిపట్టులో మనకి లంగాలు కుడిచి ఒకటి కుష్టిహారండి. ఇలాగా 5800 నుంచి 3900, 3900 పడుతుంది. వీటిలో 8900 దాకా ఉంటాయి ఆఫర్. ఇది 399, 3900 పడుతుంది శారీ.
చూసారు కదండి, కంచిపట్టులోనే డిజైన్స్ ఎన్ని ఉన్నాయో. సో వీటిలో కూడా పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి.
15,000 అండి, 8900 పడుతుంది సార్. 8900 పడుతుంది సార్. లంగాలకి శారీస్కి బాగా వాడుతున్నారు. 8900. ఇది కూడా ఒక మోడల్. రేట్ నే పడుతుంది ఎక్కువ. శారీ మొత్తం డిజైన్ పవర్ టిల్వి. బ్లౌజ్ కూడా ఫుల్ జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. 10,000, 8900 పడుతుంది. ఇది కూడా కామన్, చాలా బాగుంది. 15,000 అండి, 8900. కంచిపట్టులో స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. తెలిసి ఇది లంగాలు కూడా వాడతారు. ఇస్తే ఆఫర్ కొని 5900 పడుతుంది. 9800 అండి, 59 పడుతుంది శారీ. ఇందులో కూడా కలర్స్ వెరైటీస్ వస్తాయి. కాంబినేషన్స్ చాలా బాగుంది.
ఇది కూడా కాంబినేషన్ బాగుంది కదండి. Light blue and dark blue combination and copper border వచ్చిందనమాట. కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. వీటిలో చాలా కలర్స్, డిజైన్స్ ఉంటాయి.
19,000 అండి, 11,900. 19,000 మార్కెట్ ప్రైస్ ఇది. మన దగ్గర 11,900 పడుతుంది.
ఇప్పుడు బెనారస్ చూద్దామా మనము? బెనారస్లో వెరైటీస్ చూద్దాం.
వాటిలో కలర్స్ ఇవి.
వాటిలోనే కలర్.
చూసారండి, బెనారస్లోని ఎన్ని కలర్స్ ఉన్నాయో. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. వాటిల్లోనే కొంచెం డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రైస్ వేరియేషన్ డిఫరెంట్గా ఉంటాయి.
14.95 పడుతుందండి. కాంట్రాస్ట్ ప్యూర్ ఇస్తే కొంచెం ఎక్కువ పడుతుంది మీకు. సెల్ఫ్ కాంబినేషన్ ఇస్తే 19. లైట్ వెయిట్ కావాల్సిన వాళ్ళకి రామెంగో పట్టు లైట్ వెయిట్ ఉంది. బనారస్ రామెంగో. ఇందా చూసి బనారస్ పట్టు రామెంగో వస్తుంది. మస్తు ఎల్లోకి మెజంతా కలర్ బ్లౌజ్. ఇలా బుట్టా చెక్స్ వస్తాయి అంటే ప్లెయిన్ కూడా 7900 వరకు ఉంటుంది. ఇంకా మనకి కొత్త స్టాక్స్ చాలా రకాల మోడల్స్ వస్తాయండి. ఫేషియల్ కలర్స్ దీనికి పప్పర్ 14,000 నుంచి 25,000 వరకు ఉంటాయి. ఇట మూత పట్టండి, కంచిపట్టు సొసైటీ బ్రైడల్ శారీస్ అన్నమాట. లైట్ కలర్స్ కావాలన్నా, లైట్ డార్క్ కలర్స్ కావాలి, వెరైటీస్ చాలా మోడల్స్.
అన్ని పేస్టల్ కలర్స్.
చేశాక డార్కర్స్ అన్ని వస్తాయి. ఫేషియల్ స్పెషల్గా అడిగేవారు.
ఎంత రేంజ్ నుంచి అండి ఇవి?
13,900 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. 5,000. వచ్చేసి మనకి 30,000 అండి, 15,000 పడుతుంది.
ఇవి డార్క్ కలర్స్ కావాలంటే నాకు
మార్కెట్ ప్రైస్ చెప్పాము అంటే 100% కన్ఫర్మ్ అయితే మీకు ఇస్తాం.
అదే.
మళ్ళీ 10%, 50% డిస్కౌంట్ అని శారీ చాలా బాగుందండి. ఇప్పుడు తలంబ్రాల పర్పస్ కి ఓన్లీ అంతకుముందు పడిపోయిన పేరునే వాడేవాళ్ళు. ఇప్పుడు facial colours, blue colours, green colours, light pink colours ఇలా కూడా వాడుతున్నారు.
చూసారు కదండి, ఈ వీక్ వచ్చిన మిస్సమ్మలో లేటెస్ట్ మోడల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా అన్నిట్లో కొత్త కొత్త మోడల్స్ వచ్చాయన్నమాట. సో ఈ నెక్స్ట్ వీక్ ఇంకా ఏ మోడల్స్ వచ్చాయనేది నేను మీకు అప్డేట్ ఇస్తాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.